Megastar Chiranjeevi మాజీ అల్లుడు Shirish Bharadwaj ఈ రోజు మృతి చెందారు. లంగ్స్ కు సంబంధించిన సమస్యతో గత కొంతకాలంగా చికిత్స తీసుకుంటున్న Shirish Bharadwaj నేడు తుదిశ్వాస విడిచారు. లాయర్ వృత్తిని కొనసాగిస్తున్న శిరీష్ ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ నేడు Hyderabad లోని ఒక ప్రముఖ ఆసుపత్రిలో కన్నుమూశారు. Megastar Chiranjeevi చిన్న కూతురు Sreeja శిరీష్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. 2007లో Sreeja ను శిరీష్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పట్లో వీరిద్దరి ప్రేమ వివాహం పెద్ద దుమారమే రేపిందే. దీని వెనుక రాజకీయ శక్తుల ప్రభావం ఉందని అప్పట్లో చర్చ కూడా జరిగిందే. ఆ తర్వాత ఒక బిడ్డ పుట్టాక వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. శిరీష్ తనను అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడని 2012లో Sreeja పోలీసులకు ఫిర్యాదు చేసిందే. తనను శారీరకంగా మానసికంగా వేధిస్తున్నాడని పేర్కొంది. Sreeja శిరీష్ల మధ్య విభేదాలు పెరగడంతో వీరిద్దరూ 2014లో విడాకులు తీసుకున్నారు. ఆపై Shirish Bharadwaj మరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇటు Sreeja కి కూడా మరొకరితో వివాహం జరిగిందే. Sreeja 2016లో బిజినెస్ మ్యాన్ కళ్యాణ్ దేవ్ను వివాహం చేసుకుంది. Sreeja తో విడిపోయిన తర్వాత 2019లో Hyderabad కు చెందిన డాక్టర్ విహానాను వివాహం చేసుకుని చెన్నైలో ఉంటున్నారు శిరీష్. నేడు అనారోగ్యంతో బాధపడుతూ Hyderabad లోని ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ఈ క్రమంలో Sri Reddy Shirish Bharadwaj మృతికి సంబంధించి షాకింగ్ పోస్టు పెట్టిందే. Shirish Bharadwaj ఇక లేరు, ఇప్పటికైనా నీకు శాంతి దొరికిందారా శిరీష్, అందరూ నిన్ను మోసం చేశారు అంటూ ఫేస్బుక్ లో పోస్టు పెట్టిందే. Sri Reddy పోస్టు ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. అయితే ఇండస్ట్రీలో ఈ పోస్టు Sreeja ను ఉద్దేశించి పెట్టిందేనని గుసగుసలు వినిపిస్తున్నాయి.